Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Pahalgam ఉగ్రదాడిని నిరసిస్తూ జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పొదిలి పట్టణంలో కొవ్వొత్తి ర్యాలీ నిర్వహించారు. స్థానిక జనసేన పార్టీ కార్యాలయం నుంచి పెద్ద బస్టాండ్ మీదుగా చిన్న బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా జనసేన పార్టీ సమన్వయకర్త ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత ఆదేశాల మేరకు ఉగ్రదాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పించి ఉగ్రదాడిని ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ మండల పరిషత్ అధ్యక్షురాలు వెలిశెట్టి విజయగౌరి, స్థానిక జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆగు, ఆగు, ఆగు. వెనకరా వెనకరా తమ్ముడు వెనకరా.
వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి.
పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారాలు. మరి ఈరోజు మీ అందరికీ తెలుసు, భయంకరమైన దాడి భారతదేశం మీద జరిగింది. మరి కాశ్మీర్లో అభం శుభం తెలియని టూరిస్టులని విహారయాత్రకు వెళ్తే ఉగ్రముఖలు చాలా దారుణంగా ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నాయి. అందులో మన ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి భారతదేశ సమగ్రతను, భారతదేశ ఐక్యతను, భారతదేశ అంతర్గత వ్యవహారం దెబ్బకొట్టడానికి మరి పాకిస్తాన్ చేసిన కుట్రగా ఇది భావిస్తూ ఉన్నారు. మరి ఈ ఉగ్రమారణ హోమం మతం మతం పేరుతో ఏ రూపం తీసుకుంటుందో తెలియదు. మరి ఈ రకంగా మతపర మతపరమైన చిచ్చులు పెట్టడానికి మార్కాపూర్లో ఈ యొక్క దేశంలో పూర్తి స్థాయిలో అంతర్గత భద్రత దెబ్బతినడానికి ఒక దృఢమైన సంకల్పంతో పొరుగు దేశాలు ఈ రకమైన పాకిస్తాన్ ఈ రకమైన దుశ్చర్యలకు వెనుకుండి నడిపిస్తూ ఉంది. మరి నిజంగా మతం పేరు మీద జరిగే ఈ దాడులు చూస్తే తీరా అక్కడ సేమ్ తన మతం సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా దారుణంగా చంపడం జరిగింది. దీనికి ఒక దిశానిర్దేశం లేని ఒక మారణకాండ ఇది. అత్యంత నీచ నికృష్టమైన పరిస్థితుల్లో ఈ ఉగ్రదాడులు జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటి వాటినన్నింటినీ కూడా అందరూ ఐక్యంగా ఖండిస్తున్నారు. ఈ భారతదేశం పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. భారతదేశ ఐక్యతను పూర్తిగా నిలబెట్టే విధంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వారి ఆదేశాల మేరకు ఈరోజు పొదిల్లో మిత్రులు శ్రావణ్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ర్యాలీ చేయడం జరిగింది ఇక్కడ. మరి కేవలం మేము ఈ యొక్క చనిపోయిన వారికి నివాళులు అర్పించడానికి, అట్లాగే ఈ యొక్క దేశ సమగ్రతను చాటి చెప్పేందుకు ఈరోజు చిన్న బస్ స్టాండ్ నుంచి పెద్ద బస్ స్టాండ్ దాకా ర్యాలీ చేయడం జరిగింది. మరి ఈ కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొన్న మిత్రులందరూ కూడా మా తరపున ధన్యవాదాలు. ఎంతో అందమైన కాశ్మీరం, ఎంతో చక్కటి ప్రదేశం అది. అటువంటి కాశ్మీరాన్ని అల్లకల్లోలం చే అతలాకుతలం చేసి తద్వారా మన దేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా పాకిస్తాన్ పన్నాగం పన్నుతా ఉంది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే అనేక అనేక దేశాలు కూడా ఈ యొక్క ఖండనకు నిరసన తెలుపుతూ ఉన్నాయి. ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేయడానికి భారతదేశం ప్రధాని కంకణం కట్టుకున్నాడు. అట్లాగే మా మా అధ్యక్షులు మోడీ, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా అందరూ కూడా ఒక ఏకతాటికి వచ్చారు. ఇందాకే ప్రెస్ మీట్లో ఈ యొక్క భారతదేశంలో అన్ని పార్టీలు కూడా రిజర్వేషన్ పాస్ చేసే వారు ప్రధానమంత్రి ఏ చర్య తీసుకున్నా కూడా మేమందరం సమర్థిస్తామని, సైనిక చర్యలు కూడా తీసుకున్నా కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. మరి యొక్క దేశ సమగ్రతను ఎవరు దెబ్బతీసినా కూడా వారి అంత భరతం పడతామని అనేక మంది అనేక చోట దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీన్ని గుర్తుపెట్టుకోవాలా, ఈ ఉగ్రమోకలు ఇటువంటి ఆకతాయితనంగానూ ఇటువంటి పైశాచిక ఆనందంతో చేసేటువంటి చర్యలను ప్రపంచవ్యాప్తంగా ఖండిస్తున్నారు. అట్లాగే మన ప్రాంతంలో ముస్లిమ్స్ కూడా రేపో మాపో మొత్తం ర్యాలీ తీయబోతున్నారు. ఈ యొక్క చర్యను ముస్లిం సమాజం కూడా పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉంది. మరి ఇందాకే నాకు మార్కాపూర్ నుంచి ముస్లిం పెద్దలంతా మాట్లాడారు. రేపు మార్కాపూర్లో రేపు ఒక భారీ ర్యాలీ పెట్టాలని వాళ్ళు కూడా తీర్మానించుకున్నారు. ఇట్లా ఈ దేశంలో మతం పేరు మీద ఏది చెప్పినా మతానికి యాక్సెప్టేషన్ కాదు. మతం అనేది వాళ్ళు పెట్టుకొని చేస్తున్న మారణ హోమమే తప్ప మతం పేరు మీద నిజమైన ముస్లింలు ఎవరు కూడా దీన్ని సమర్థించట్లేదు. అందరూ కూడా తీవ్రంగా ముస్లిం సమాజం దీన్ని ఖండిస్తూ ఉంది. మతం పేరు మీద చేసే విద్వేషాన్ని ఎవరో కొంతమంది స్వార్థ వ్యక్తులు, స్వార్థపూరితమైన ఉగ్రవాదులు పైశాచికంతో చేసే ఈ యొక్క చర్యల్ని ఈ యొక్క భారతదేశం అయితేనేమి, అన్ని పార్టీలు అయితేనేమి, ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ దీన్ని కంకణం కట్టుకొని ఈ యొక్క మా అందరికీ ఆదేశాలు వేయడం జరిగింది. ప్రతి ఊరు వాడ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా, అట్లాగే తెలంగాణలో కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క ర్యాలీ తీసి దేశ సమగ్రతను, దేశ ఐక్యతను చాటేందుకు జనశ్రేణులు మొత్తం కంకణం కట్టుకొని ఈ యొక్క ర్యాలీలు, హర్తాళ్లు, ధర్నాలు చేస్తూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కాశ్మీర్లో పాకిస్తాన్ను సపోర్టుతో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి యొక్క పాకిస్తాను సైనిక అధ్యక్షుడి యొక్క ప్రోద్బలంతో ప్రపంచంలోనే సుందరమైన అందమైనటువంటి కాశ్మీరు పట్టణాన్ని భారతదేశ ప్రతిష్టను దెబ్బతీసే దాంట్లో భాగంగా పాకిస్తాన్ అధ్యక్షుడి ప్రోద్బలంతో ఉగ్రవాదులు వేరి వేరి కాల్చడం జరిగింది. అది భారతదేశ సార్వభౌమత్వాన్ని ఛాలెంజ్ చేసినట్టుగా భావించి మన ప్రధాని మోడీ గారి యొక్క నాయకత్వంలో మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్టుతో అన్ని దేశంలోని అన్ని పార్టీలు ఐకమత్యంతో ఏకతాటి మీద ఈరోజు భారతదేశం యొక్క ప్రతిష్టను కాపాడుకోవడానికి అందులో భాగంగా ఈరోజు అఖిలపక్షం కూడా మీటింగ్ పెట్టి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సారథ్యంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మేమందరం కూడా నీకు అండగా నిలుస్తామని చెప్పేసి అన్ని పార్టీలు ఏకతాటి మీద చేయడం జరిగింది. మానవత్వం ఉన్నటువంటి మనుషులు చేయని ఆ మృగాల్లాంటి మనుషులు, కరుడుగట్టినటువంటి తీవ్రవాదులు వాళ్ళని మానవత్వం మర్చిపోయి వాళ్ళని కాల్చివేయడం జరిగింది. వాళ్ళని కాల్చడమే కాదు, ఎవరినైనా మేము ఇదే రకంగా మట్టు పెడతామనే ఉద్దేశంతో వారి యొక్క చర్యలను ఖండిస్తూ ఆ చర్యలను ప్రోత్సహిస్తూ గతంలో పుల్వామా దాడిని ప్రోత్సహించినటువంటి వ్యక్తే ఈరోజు అక్కడ సైన్యాధ్యక్షుడిగా ఉండి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినట్టుగా మన దేశం భావిస్తూ వారి మీద తగిన చర్యలు తీసుకోవడానికి సర్వసన్నద్ధమవుతున్నది. వారి మీదే కాకుండా భారతదేశం మీద ఎవరు ఏలు పెట్టినా కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకించేదానికి మనల్ని మనం కాపాడుకునే శక్తివంతమైన దేశంగా మనం నిరూపించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే ఆ కార్యక్రమాన్ని సాగుతుందని, దానికి జనసేన పార్టీ తరపున కూడా అన్ని రకాల అండదండలుగా ఉంటామని మా పార్టీ అధ్యక్షుల వారు మోడీ గారికి భరోసా ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశానుసారము ఈరోజు పొదిల్లో మా ఇన్ఛార్జి యొక్క కాశీనాథ్ గారి యొక్క ఆదేశానుసారం వారి యొక్క సారథ్యంలో ఈరోజు ఈ కొవ్వొత్తుల కార్యక్రమాన్ని పెద్ద బస్టాండ్ నుంచి చిన్న బస్టాండ్ వరకు జరిపి ప్రజలకి శాంతి సామరస్యానికి అందరము కూడా లౌకిక రాజ్యమైనటువంటి భారతదేశంలో కులాలకు మతాలకు అతీతంగా ఏకతాటి మీదుగా ముందుకు నడిచి మనల్ని ఎవరు కదిలిచ్చినా తిరుగుబాటు చేస్తాము, వారికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియపరచడానికి అందరి ప్రజలని మనము వాళ్ళ యొక్క మానసిక స్థితిని సిద్ధపరచాలని చెప్పేసి సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఈ కార్యక్రమాన్ని నడిపించమని ఆదేశించిన పార్టీ అధ్యక్షుల వారికి, మా ఇన్ఛార్జి గారికి, ఇందులో పాల్గొన్నటువంటి కార్యకర్తలందరికీ, పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.